హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Siri. Welcome to Siri's Earth Gardening. చూసారా, ఇది జీవామృతం అండి. ఈ నేను నిన్న తీసుకొచ్చానండి. మా బాబాయ్ వాళ్ళకి ఆవు ఎరువులు ఉన్నాయి కదా, నాటు ఆవులండి. వాటి దగ్గర పేడ ఉంటుంది కదా, ఫ్రెష్గా వచ్చిన పేడ, ఆ పేడ తీసుకొచ్చానండి. ఇంకా ఎందుకంటే ఈ మధ్యకాలంలో నేను ఊరు వెళ్ళి వచ్చేసరికి ఏమీ ఇవ్వలేదు. వెళ్ళే ముందు మాత్రం ఆవు పిండితో చేసిన వాటర్ మాత్రమే పోసాను. దాని రిజల్ట్ కూడా బాగుందండి. ఇది మా యాపిల్ బేరు ఇప్పుడిప్పుడే పిందెలు స్టార్ట్ అయ్యాయి. ఇక వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయాలి కదా అని చెప్పి ఇలా జీవామృతం తయారు చేశానండి. ఆవు పేడ తీసుకొచ్చి దీనిలో సుమారుగా శనగపిండి పోసానండి. ఒక రెండు గుప్పులు పోసేసాను దోశలతో. తర్వాత సుమారుగా బెల్లం వేసానండి. యాక్చువల్గా దీనిలో పుట్టమన్ను, మళ్ళీ కౌ యూరిన్ కూడా వేస్తారు కదా, నా దగ్గర అవి లేవండి. అవి ఉంటేనే చెయ్యాలి, లేకపోతే చేయకూడదన్న రూల్ ఏమి ఉండదండి. నా దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే ఆ వాటితో చేసేస్తానండి. మామూలుగానే మనకి ఆవు పేడలో, నాటు ఆవు పేడలో కోట్లాది సూక్ష్మజీవులు ఉంటాయి కదా, వాటితోనే ఉత్పత్తి అయిపోతాయి. శనగపిండి ఎలాగా ఉంటుంది మనకి, బెల్లం ఉంటుంది కదా, వాటితోనే ఇలా తిప్పుకోవాలండి. రొటీన్లుగా అంటే క్లాక్ వైజ్లో మాత్రమే తిప్పుకోవాలి, యాంటీ క్లాక్ వైజ్లో తిప్పకూడదండి. ఎందుకు తిప్పకూడదు అంటారంటే, ఈ మైక్రోబ్స్ ఉంటాయి కదా చిన్న చిన్నవి, క్లాక్ వైజ్ యాంటీ క్లాక్ వైజ్లో తిప్పితేనే దానివల్ల కొన్ని చనిపోతాయంట. అది నుండి మన ఇంట్లో కూడా నెగిటివ్ ఎనర్జీ వస్తుందంటారండి. కోరు కోరి నెగిటివ్ ఎనర్జీ తెచ్చుకోవడం ఎందుకు, మనం ఎలాగో హ్యాపీగా ఉండాలనుకుంటాం కదా, చాలండి. ఇది జీవామృతం అంటే శనగపిండి, బెల్లము, వాటరు, ఆవు పేడ వీటితో చేసిన జీవామృతం. దీన్ని ఒక three days, four days, five days వరకు ఉంచుతాను. ఇలా ఉంచేసి one is to five ratio, one is to ten రేషియోలో మొక్కలకు పోసేస్తానండి. ఇదేమో ఆవు ఆవాలతో చేసిన వాటర్ అండి. ఆవాలు ఉంటాయి కదా, నా దగ్గర ఎప్పుడో ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఎవరో ఇచ్చారండి ఆవాలు. ఆవాలు మా దగ్గర చాలా ఉన్నాయి. వాటిని నానబెట్టాను రాత్రి. నానబెట్టి మిక్సీలో పెట్టేసి చక్కగా మెత్తగా అయిపోయింది, పిండిలాగా అయిపోయింది అనమాట. అవి తీసుకొచ్చి ఇలా టెన్ లీటర్స్ పెరుగు బకెట్ ఉంది కదా, దీనిలోనే పోసానండి. ఈరోజు చేశాను. ఈ ఆవాల వాటర్ కూడా దీనిలో కొంచెం బెల్లం వేస్తాను. ఒక త్రీ డేస్ నానబెట్టేసి మొక్కలకి పోస్తానండి. కానీ ఈ ఆవు పిండితో చేసిన వాటర్ మాత్రం మొక్కలకి బాగా పనిచేస్తున్నాయి అంటే రిజల్ట్స్ నేను బాగా చూశాను. అందుకని ఇక నుండి నేను ఇంకా చెక్కలు ఏమైనా సరే చెక్కలతో కలిపిన వాటర్ పోద్దాం అనుకుంటున్నాను. మా గేదె కోసం మా అమ్మగారు కొబ్బరి చెక్క తీసుకొచ్చారండి, నల్లగా ఉంటుంది అది. అది కూడా నానబెట్టి పోద్దాం అనుకుంటున్నాను నేను. ఇవి వాటర్ క్యాబేజెస్ అండి. మాకు ఆల్రెడీ వాటర్ క్యాబేజెస్ వేరే టైపు మాకు టూ ఇయర్స్ బ్యాక్ తుఫాన్ వచ్చినప్పుడు ఏలూరు సైడ్ ఉండే వాటర్ క్యాబేజ్ కాలువలో కొట్టుకొచ్చినాయి. అవి తీసుకొచ్చి నేను ఇలాగే వేశాను. వేస్తే అలాగే ఉంటున్నాయి కానీ పెద్దవి మాత్రం అవ్వట్లేదు. ఇవి నాకు ఎక్కడివి అంటారా, నాకు రాజమండ్రి మొన్న గార్డెన్ టూర్కి వెళ్ళాను కదా, అక్కడ నాకు స్వర్ణలత అక్క ఇచ్చారు. ఇవి చాలా పెద్దగా ఉన్నాయండి పువ్వులు మాత్రం. వీటికి వాటికి డిఫరెన్స్ ఏంటా, ఒకటేనా అనుకున్నాను. తీరా చూస్తే నాకు అక్క తీసుకో పెంచుకో అని చెప్పి ఇచ్చారనమాట. ఇలా తీసుకొచ్చాను. ఇంటికి తీసుకొచ్చేసరికి ఇలా వాడిపోయి ఉన్నాయండి. వీటికి నేను ఏం చేశానంటే మా చేలో నల్ల మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి సుమారు పావు వంతు వేసి ఒక రెండు గు గుప్పెళ్ళు ఎరువు వేసానండి. ఆవు ఎరువు వేసాను. వేసి వాటర్ పోసేసి బాగా నానిన తర్వాత ఈ క్యాబేజ్ తీసుకొచ్చాను. ఇప్పటికైనా నా కోరిక తీరుతుందో లేదో చూడాలి నేను. ఇది పీకే ములగ చెట్లుకున్న ఆకండి. నేను మొన్న గార్డెన్ టూర్కి వెళ్ళినప్పుడు మా బుజ్జి తోట మాధవి అక్క దగ్గరికి వెళ్ళాను కదా, మేము ఒక వన్ డే వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంట్లో మేము స్టే చేసామండి. అంటే బాగా జర్నీ అయిపోయి టయర్డ్ అయిపోయాము. మరుసటి రోజు వేణు గారిని విజిట్ చేయాలి కదా అని చెప్పి ఉన్నాం కదా అని ఆ రోజు నైట్ అక్కడే స్టే చేసామన్నమాట. మాధవి అక్క మాత్రం చాలా బాగా చూసారండి. నాకు ఆ రోజు నాకు భోజనంలో అక్క ములగాకు కారం పొడి పెట్టారండి. చాలా బాగుంది టేస్ట్, చక్కగా పొడి పొడిలాడుతూ. ఎలా చేశారు అక్క అని అడిగితే ఇలా చేయాలని చెప్పారు. అందుకని చెప్పి నేను ఈరోజు పీకేఎం ములగ చెట్లు నాకు ఆల్రెడీ ఉన్నాయి, ఒక నాలుగైదు చెట్లు దాకా చాలా హైట్ అయ్యాయండి. మా గేదెల చావిడ దాటేసాయి. అవి ఏం చేశానంటే సగానికి కట్ చేసి తీసుకొచ్చేసాను. తీసుకొచ్చి బాగా నాలుగైదు సార్లు వాష్ చేసి సెమీ షేడ్లో ఆరబెట్టానండి. డైరెక్ట్గా ఎండకి పెట్టకూడదన్నారు. ఇదిగో ఇలా పొడి పొడిలాడుతుందనమాట. వీటిని ఆయిల్ వేయకోకుండా ఫ్రై చేయాలని చెప్పారు. వేటికయ్యే ఆయిల్ వేయకుండా ఫ్రై చేయాలని చెప్పారు. అందుకని ఇప్పుడు నేను ఈ ములగాకు రెడీగా ఉంచుకున్నాను. మట్టి చూసారా, ఇది ఏం చేశానంటే ఈ అడుగున గ్రో బ్యాగ్ అడుగున ఎండుటాకులు వేశానండి. మా ఇంటి దగ్గర బంక కాయలు అంటారు కదా, అవి ఆ కాయల ఆకులు వచ్చాయన్నమాట. బాగా డ్రై ఉన్నాయి. నిన్న ఒక మూడు డిప్పల ఆకులు తీసుకొచ్చానండి, చక్కగా ఏరుకుని తీసుకొచ్చాను. అడుగునన్ని డ్రై లీవ్స్ వేసేసాను. వేసేసి పైన నల్లమట్టి వేసానండి, బెర్రలు వేసాను, నల్లమట్టి బెర్రళ్ళు వేసేసి పైన ఒక రెండు చిన్న బకెట్లు వేసాను మట్టి. పైనేమో ఆవు ఎరువు వేసానండి, ఒక డిప్పడు ఆవు ఎరువు వేసాను. ఇలా వేసేసి కొంచెం వాటర్ తడుపుతుంది అనమాట. కింద డ్రై లీవ్స్ బాగా మెత్తబడి లీఫ్ కంపోస్ట్ రెడీ అవుతుంది. కిచెన్ కంపోస్ట్ మాత్రం లోపల ఎట్టి పరిస్థితుల్లో చేయనండి, ఎందుకంటే ఇలా చేస్తే లోపల ఇంటి లోపల చేస్తే ఏమవుతుందంటే కింద వాటర్ కారుతుంది. అందులో కూడా కిందని కూడా నేను ఏం పెట్టను. ఇంకా ఫ్రూట్ ఫ్లైస్ ఇట్లాంటివన్నీ వస్తాయి. కొంచెం వాసన అది ఇబ్బందిగా ఉంటుందని చెప్పి నేను ఇంటికి దూరంగా పెడతాను. ఇవన్నీ ఈరోజు నేను చేసుకున్న పనులండి. ఎన్ని పనులు చేశాను చూసారా? ఖాళీ ఉన్నప్పుడల్లా అలా చేసుకుంటానండి. మొక్కలంటే ఇష్టం ఉన్న వాళ్ళు తప్పదండి, ఇలా చేసుకోక తప్పదు కదా. మరి నా ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే నాకు కొంచెం హెల్పింగ్గా ఉంటుంది.